నా పేరు కుక్కమూడి.ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేటలోని కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన ఎస్సీ ఎస్టీల ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో, ప్రత్యేక కార్యక్రమంలో అన్ని దళిత ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్ కలిసి మరి ఈ పల్నాడు జిల్లాలో 1989 ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంపై, అలాగే జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సులు యాజ్ it ఈజ్గా అమలు చేయాలని చెప్పేసి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం పల్నాడు జిల్లాలోనే అన్ని మండల కేంద్రాల్లో, అలాగే అన్ని గ్రామాలలో పౌర హక్కుల దినోత్సవాన్ని ఏర్పాటు చేయాలి. ఆ యొక్క కార్యక్రమంలో మండల శాఖ అధికారులందరినీ ఇన్వాల్వ్ చేయాలి, ప్రజా సంఘ నాయకులు ఇన్వాల్వ్ చేయాలి, ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేసి ఎస్సీ ఎస్టీ కాలనీలలో మరి ఏదైతే పౌర హక్కుల దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఉన్నదో దానిపై ప్రజలకు, దళితులకు, దళితేతరులకు అవగాహన కల్పించాలని, అలాగే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి, అలాగే ఈ భారతదేశ మాజీ ఉప ప్రధాని అయినటువంటి బాబు జగజ్జీవనరావు విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, మరి నేటికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా ఈ సమాజంలో ఎస్సీ ఎస్టీలపై దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అలాగే ఎస్సీ ఎస్టీ ప్రజలు అత్యాచారాలు గురవుతున్నారు. వీటన్నింటినీ నివారించడానికి ఒకటే మార్గం, 1989 ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఏదైతే ఉందో అది సక్రమంగా అమలు చేసినట్లయితే దీన్ని అమలు చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులు, అధికారులపై ఉన్నది. కాబట్టి ఈ విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకొని వెంటనే సక్రమంగా అమలు జరిగే విధంగా, పౌర హక్కుల దినోత్సవాన్ని సక్రమంగా మరి జరిపే విధంగా అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దారుకు ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి మేము ఈరోజు గౌరవ డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా దీనిపై సానుకూలంగా స్పందించారు. వచ్చే నెల నుంచి కూడా పౌర హక్కుల దినోత్సవం అన్ని గ్రామాలలో జరిగే విధంగా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వారికి మా అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా మరోసారి జేబీఎంలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.